Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. బీఆర్ఎస్ పార్టీ ఓటమి కారణంగా, అంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి కారణంగా నష్టపోయింది తెలంగాణ రాష్ట్రం, మొత్తం రాష్ట్రానికి రాష్ట్రమే నష్టపోయిందని కేటీఆర్ చెప్పేశాడు. చూడండి, మొన్నటిదాకా ఏం చెప్పుకుంటూ వచ్చారు వీళ్ళంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ, ప్రజలు తాము ఏం కోల్పోయామో ఇప్పుడు తెలుస్తుంది వాళ్లకు. అంటే ఇండైరెక్ట్గా ఏంటంటే మనం బ్రాకెట్లో రాసుకోవాలి, వాళ్ళకి ఇప్పుడు గుణపాఠం వచ్చిందా బాబు వాళ్ళకు. మనం మామూలుగా అంటాం కదా, ఏ ఇప్పుడు బుద్ధి వచ్చింది భయ్ అన్నట్టుగా అది మనకు కనిపించకుండా కనిపించి కనిపించకుండా మనం అర్థం చేసుకోవాలి. అంటే దాన్ని ఏమంటారు, అండర్లైన్ అండర్ కరెక్ట్గా అర్థం చేసుకోవాలి, బిట్వీన్ the lines అనమాట. ప్రజలు తాము ఏం కోల్పోయామో ఈ పదిహేను పదహారు నెలల్లోనే ఇప్పుడు అర్థమవుతోందని కేసీఆర్ కేటీఆర్ పదే పదే మాట్లాడుతూ వచ్చారు, వస్తున్నారు. ఇక రెండో పాయింట్ ఏంటంటే, ప్రజలకు ఏ రకంగా నష్టం జరిగింది, ప్రజలు ఎట్లా మోసపోయారు, కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందండి. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి వీళ్ళు వాళ్ళు ఓట్లు వేయలేదు, కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తే ఆ మోసానికి గురై వాళ్ళు ఓట్లేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ది చాలా పెద్ద స్కానింగ్ మిషన్ అనుకోవాలి. ఎందుకంటే ఆయన చాలా సులభంగా అన్నింటినీ నిర్ధారించేస్తున్నాడు. మనం రోగ నిర్ధారణ లాగా ఇప్పుడు two thousand twenty three assembly ఎన్నికల్లో ఓడిపోవడం ఓడిపోవడానికి సంబంధించి తమ తప్పిదమేమీ లేదని చెప్పడానికి వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా. కేసీఆర్ అండ్ కేటీఆర్ చేస్తున్న పని ఏంటంటే తమ తప్పిదం లేదని చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రజలదే తప్పిదం, అయితే ప్రజలదే తప్పిదమని అని అనకుండానే వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతూ వచ్చారు ఫస్ట్ నుంచి మనందరికీ తెలుసు. ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందండి, ఇది విషయం. కాంగ్రెస్ కాంగ్రెస్ మోస మోసగత్తె అంట అంటాం కదా మామూలుగా, మోసగాడు మోసగత్తె అంటాం. సో ఇది కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది కనుక వీళ్ళు మోసపోయారు. ఎవరు? ప్రజలు. ఆ మోసపోయిన దాంట్లో అంటే వాళ్ళు ఇచ్చిన హామీలన్నిటికీ హామీలను నమ్మి వాళ్ళు ఏదో తులం బంగారం ఇస్తామని, లేకపోతే ఇంకేదో పథకాలని ఇంకేదో పథకాలని ఏవైతే ఇచ్చారో ఆ హామీలను అమలు చేయలేని కారణంగా ఇప్పుడు వీళ్ళు చెప్తున్న పాయింట్ ఏంటంటే కేసీఆర్ అండ్ కేటీఆర్, ప్రజలారా మీరు కాంగ్రెస్ పార్టీ ఇచ్చే చేతుల్లో మోసపోయారు. మీరు ఒకసారి మోసపోతే ఓకే, అది మోసగాడి మీ తప్పు కాదు, మోసగాడి తప్పు. కానీ రెండోసారి ఓడిపోతే అని కూడా అన్నాడు. మొదటిసారి ఓడిపోతే కేటీఆర్ చెప్తున్న మాట, మొదటిసారి ఓడిపోతే అది ప్రజల తప్పు కాదు, ఓకే, అంటే ఒకసారి అది మోసగాడి తప్పు అనమాట. ఒకవేళ రెండోసారి కనుక మీరు మళ్ళీ మోసపోతే అది మీ తప్పు అని కూడా చెప్పాడు ఆయన కేటీఆర్. కేటీఆర్ చెప్తున్నానంటే సెకండ్ టైం కనుక మళ్ళీ మీరేమైనా చేస్తే అది మీ తప్పు, అంటే ప్రజల తప్పు. అంటే ఈసారి మీరు తప్పు చేయకండి, ఓకే, అది మీ తప్పు అంటాడు ఆయన. చూడండి, ప్రజలు ఒకటేమో పదిహేను పదహారు నెలలు ఏం కోల్పోయామో తెలిసిందంటాడు. ఇంకోసారేమో ప్రజలు ఒకసారి మోసపోయారు కనుక ఇప్పుడు తెలివితో ఉండండి, ఈసారి మోసపోకండి అని కేటీఆర్ చెప్తున్నాడు. అయితే కేసీఆర్ సీఎం కావాలి. కేసీఆర్ సీఎం అయితే తప్ప ఈ సమస్త సకల సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. తెలంగాణలో ఇప్పుడు ఏవైతే దుర్భరమైన పరిస్థితులు నెలకొన్నాయని బీఆర్ఎస్ పార్టీ క్యాంపెయిన్ చేస్తుందో ఆ పరిస్థితులన్నిటికీ బ్లూ ప్రింట్ కేసీఆర్ దగ్గర ఉంది. సో కేసీఆర్ సీఎం కాగానే అవి మొత్తం పటాపంచలైపోతాయి. అరే నాయన, ఎన్నికలు రావడానికి ఇంకొక మూడేళ్ళ సమయం ఉంది. ఇప్పుడు ఎటువంటి వ్యాఖ్యలు చేసినా ఏం మాట్లాడినా ఎటువంటి ఉపయోగం లేదని ఎవరు ఎవరన్నా చెప్పండి నాయన అని కూడా నేను అంటున్నా. కేటీఆర్ చెప్పాలి ఎవరో ఒకటి, పాపం చెప్పకపోతే ఆయన ఇటువంటి వ్యాఖ్యలే చేస్తున్నట్టుగా కనిపిస్తుంటుంది. ఒకసారేమో ప్రజలు మోసపోయారు అంటాడు, ఒకసారి ప్రజలు ఏమో కోల్పోయారు. ప్రజలు ఏం కోల్పోయారండి? ఒకసారి నేను చెప్తాను ప్రజలు ఏం కోల్పోయారో చెప్తా. ప్రజలు కోల్పోయింది ఏంటంటే, ఒకటి గడీల పాలన, నెంబర్ వన్. ఓకే, అంటే తెలంగాణలో నేను చాలా జిల్లాల్లో పనిచేశాను కనుక చెప్పగలను. ఈ గడీల పాలన ఎట్లుంటుందంటే, భూస్వాములు ఒక పెద్ద గడిలాగా నిర్మించుకుంటారన్నమాట, అందులో ఉంటారు వాళ్ళు. దాన్ని గడి పాలన అంటాం మనం. చాలా చోట్ల చూడొచ్చు, కరీంనగర్ అండ్ ఆదిలాబాద్, నిజామాబాద్ వంటి ప్రాంతాల్లో రూరల్లో మనం ఇప్పటి ఇప్పటికంటే శిథిలమైపోయాయి. కొన్నేమో కొన్ని చోట్ల స్కూళ్ళు అవి ఇవి నడుస్తున్నాయి, వాటిలో అది వేరే విషయం. గడీల పాలన నడిపించారు ఎవరు? KCR and company, KCR party. ఈ గడీల పాలన వద్దు అని ప్రజలు తిరస్కరించారు. ఇప్పుడు మళ్ళీ కావాలంటున్నాడు కేసీఆర్, కేటీఆర్. సరే మేము వస్తే మరి చెప్పాలి, అదని చెప్పాలి. ఇప్పుడు గడీల పాలన వద్దని ప్రజలు తిరస్కరించారండి. గడీల పాలన వద్దు, ఈ ఇనుప కంచెలు వద్దు. ఓకే, ఇనుప కంచెలు ఇది మనం ప్రగతి భవన్ ముందు చూసాం, ఇనుప కంచెలు ఎట్లా ఉండేవో, వద్దు. ఆ తర్వాత ఈ భూస్వామ్య పోకడలు, అంటే ఫ్యూడల్ పోకడలు అంటాం. అంటే వాళ్ళు ఎవరిని కలవరు, వాళ్ళు ఎవరి ఫోన్లు ఎత్తరు. ఓకే, ఈ భూస్వామ్య పోకడలు అండ్ కుటుంబ పాలన. ఓకే, ఇప్పుడిక మన ఇంకొక పాయింట్ చెప్పాలి. ఈ కుటుంబ పాలనకు సంబంధించి ఆ మధ్య ఒక వీడియో వచ్చింది కేటీఆర్ది. ఆయన ఏమన్నాడంటే, అవునా మాది కుటుంబ పాలనే. అంటే ఏంది కుటుంబ పాలన అంటే? తెలంగాణ రాష్ట్రంలోని నాలుగు కోట్ల మంది ప్రజలు మా కుటుంబం. అది చూడండి, అంటే ఆర్టికులేషన్ అనేది చాలా గొప్ప విషయం. ఒక విషయాన్ని ప్రజల్లో బలంగా తీసుకువెళ్ళాలంటే ఆర్టికులేషన్ కావాలి. మన దగ్గర సరుకు ఉండొచ్చు, చెప్పాల్సిన కంటెంట్ ఉండొచ్చు, కానీ ఆ కంటెంట్ను ప్రజల్లో బలంగా తీసుకువెళ్ళాలంటే ఏంటంటే ఆర్టికులేషన్ కావాలి. దాన్ని ప్రసంగ కళ అంటాం మనం. ఈ ప్రసంగ కళలో తండ్రి తల్లిదండ్రులు ఇద్దరు, తండ్రి కొడుకులు ఇద్దరు నిష్ణాతులు, వాళ్ళిద్దరూ పర్ఫెక్ట్ అనమాట. ఇక దాంట్లో వాళ్ళని మించిన వాళ్ళు లేడనుకోవాలి. లేకపోతే ఎంత సులభంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళు, కుటుంబ పాలన అంటే అవునా మాది కుటుంబ పాలనే, కానీ కుటుంబ పాలన అంటే ఏంటి అని ఎట్లా తిప్పాడంటే దాన్ని, ఇది మొత్తం రాష్ట్రంలోని నాలుగు కోట్ల మంది ప్రజల కుటుంబం కనుక ఇది మా కుటుంబమే, ఇది నాలుగు కోట్ల మంది ప్రజల ప్రయోజనాలను కాంక్షించే, వాళ్ళ అభివృద్ధిని లక్ష్యం చేసుకొని పరిపాలించే పార్టీ కనుక ఇది మాది కుటుంబ పాలన అని ఆయన నిర్వచిస్తుంటాడు. ఎవరు? కేటీఆర్. సరే, అలాగే ఇంకా అనేక అంశాలు ఇప్పుడు వీటికి వ్యతిరేకంగానే ప్రజలు తీర్పిచ్చారు. ఇప్పుడు ఈ ఏప్రిల్ ఇరవై ఏడు సభలో ఇవన్నీ చెప్పాలి. కేటీఆర్ చెప్తాడా, కేసీఆర్ చెప్తాడా, మరొకరు చెప్తారా నాకు తెలియదు. కానీ వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే, మేము వస్తే ఫామ్ హౌస్ పరిపాలన చేయము, ప్రగతి భవన్ పరిపాలన చేయము, ప్రజలతో మేము సంబంధాలు పెట్టుకుంటాము, ప్రజలతో డిస్కనెక్ట్ అయిన సంబంధాలను మళ్ళీ మేము రిస్టోర్ చేసుకుంటాము, పునరుద్ధరించుకుంటాము. అట్లాగే ఇనుప కంచెలు, ఇవి పెద్ద పెద్ద గోడలు, రాతి గోడలు అవేమి ఉండవు, గడి పాలన ఉండదు. సో ఈ విషయాలు చెప్పాలి. ఇవన్నీ ఏమీ చెప్పకుండా కేసీఆర్ పాలన రావాలి, లేదా ప్రతి ఒక్కటి కేసీఆర్ కావాలి. ఈ ప్రతి ఒక్కటి కేసీఆర్ కావాలని కూడా అది కూడా ప్రమాదమే. ఇది చాలామందికి అర్థం కాకపోవచ్చు. కేసీఆర్ చెప్తుంటాడు, కేటీఆర్ చెప్తుంటాడు, ప్రతి కార్యకర్త కేసీఆర్ కావాలి. అరే నాయన, కేసీఆర్ ప్రజలకు దూరం అయ్యాడు, ఆయన ప్రజల్ని కలవడు, కలవలేదు. ప్రతి కార్యకర్త కేసీఆర్ అంటే కార్యకర్త కూడా ప్రజల్ని కలవడు. ఇంకా ఇప్పుడు దీంట్లో అర్థమేంటో మనకు తెలియదు. సో కేటీఆర్ అయినా కేసీఆర్ అయినా అర్థం చేసుకోవాల్సి ఏంటంటే, ప్రజలు చాలా తెలివిగలవాళ్ళు, వాళ్లకు ఈ భూస్వామ్య పోకడలు నచ్చవు. తెలంగాణ ప్రజలకు ముఖ్యంగా కావాల్సింది ఆత్మగౌరవం. ఆత్మగౌరవానికి విరుద్ధంగా పరిపాలన సాగింది. దాంట్లో జరిగిన లోటుపాట్లు, తప్పులు, ప్రజలతో ఎందుకు డిస్కనెక్ట్ అయ్యాము ఏమిటి, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పుకోవాలి.
తమ తప్పుల్ని చెప్పుకోకుండా, తాము నిజాయితీగా ఆత్మవిమర్శ చేసుకోకుండా ఎంతసేపు kcr అధికారం రావాలి, ఈ అధికారమే తప్ప ఇంకొక లొల్లి లేదు బీఆర్ఎస్ పార్టీలో. మేము మళ్ళీ అధికారం రావాలండి ఎట్ ఎనీ కాస్ట్. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏం చెప్తారు? కేటీఆర్ చెప్పింది చెప్తున్నాను. కేటీఆర్ ఏం చెప్తారంటే, ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఇది ఇది చాలామంది బాగా జాగ్రత్తగా వినాలి ఇది. ఎందుకంటే అధికారం అనేది శాశ్వతం కాదు. ఓకే, అది కేటీఆర్ చాలా సందర్భాల్లో అన్నాడు, kcr చాలా సందర్భాల్లో అన్నాడు, kcr కేటీఆర్ కూడా అంటున్నాడు అధికారం ఎవరికి శాశ్వతం కాదు. Okay, right. ఇది ఈ పాయింట్ చాలా కీలకమైన పాయింట్ అండి. ఇది ఎంత కీలకమైన పాయింట్ అంటే, అధికారం ఎవరికి శాశ్వతం కాదన్నప్పుడు మరి kcrకి ఎందుకు శాశ్వతం కావాలి? kcr మళ్ళీ ఎందుకు అధికారంలో రావాలి? ఇప్పుడు ప్రజలు గెలుపోటములు ప్రజలు డిసైడ్ చేస్తారు. kcr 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 KTR decide చేయరు. ప్రజలు ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరిని తీసి చెత్తబుట్టలు వేయాలి అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు ఎలక్షన్స్ టైంలో. సో వాళ్లకు ఏది మంచో ఏది చెడో చెప్పే స్థాయిలో కానీ, లేకుంటే వాళ్ళను కన్విన్స్ చేసే స్థాయిలో కానీ ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఎవరు లేరు. అది వేస్ట్ ముచ్చట. ప్రజలు అందరి మాటలు వింటారు, కానీ వాళ్ళు ఎవరికి ఓటేయాలో వాళ్ళకి వేస్తారు. ఇది కన్ఫర్మ్డ్. ఇక్కడ ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏమిటి? అధికారం ఎవరికి శాశ్వతం కాదు, రైట్. రేవంత్ రెడ్డికి శాశ్వతం కాదు, kcrకు శాశ్వతం కాదు, కేటీఆర్కు కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాడండి, ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, టీఆర్ఎస్ మరి బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. ఇప్పుడు మరి అధికారం ఎవరికి శాశ్వతం కాదు అంటే శాశ్వతమని ఏమన్నా రేవంత్ రెడ్డి చెప్పాడా? మరి శాశ్వతం కాదు అన్నప్పుడు మరి kcr మళ్ళీ ఎందుకు అధికారం రావాలి? ఇప్పటికిప్పుడు అర్జెంటుగా ఇప్పుడు ఎన్నికలు పెడితే, ఈ మధ్య కూడా కేటీఆర్ ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చాడు, ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే మేము మొత్తం స్వీప్ చేసి పారేస్తాం. అసలు ఎన్నికలు ఎందుకు పెట్టాలి? అసలు వాళ్ళు ఎందుకు స్వీప్ చేయాలి? వాళ్ళు ఎందుకు అధి అధికారంలోకి రావాలి? అధికారం ఎవరికి శాశ్వతం కాదని మీరే అంటున్నారు. అధికారం శాశ్వతం కానప్పుడు మరి రేవంత్ రెడ్డిని పరిపాలించనివ్వండి ఐదేళ్ళు, ఈలోగానే అధికారంలోకి రావాలని కోరుకోవడం ఎందుకు అనేది మనం అందరం ఆలోచించాలి. ఇట్లా కేటీఆర్ ఇప్పుడు తాజాగా చేసిందంటే తెలంగాణకే నష్టం జరిగిందని చెప్పేశారండి. అసలు ఇంతకంటే దారుణమైన ప్రకటన నేనైతే ఇంతవరకు ఎవరు ఎక్కడ చూడలేదు. ఇప్పుడు మొన్నటిదాకానేమో ప్రజలకు నష్టం జరిగింది అన్నారు, రైట్, ఓకే, అదొక యాంగిల్. ఇప్పుడు ఏమిటి, మా పార్టీ కంటే పార్టీ నష్టపోలేదట. ఇప్పుడు ఎనభై ఎనిమిది ఉన్న సీట్ల నుంచి నలభై తొమ్మిది సీట్లు మైనస్ అయ్యి నలభై తొమ్మిది సీట్లు మైనస్ అయ్యి ముప్పై తొమ్మిది సీట్లు గెలిచిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఏం చెప్తుందంటే, అధికారం శాశ్వతం కాదని ఒక మాట, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే మేమే అధికారంలోకి వస్తామని ఇంకొక మాట, ఇట్లా రకరకాలుగా అధికారం చుట్టే తిప్పుతున్నారు ఈ మొత్తం ఎపిసోడ్స్ అన్నీ. సో ప్రజలు అంతిమంగా ఏం చేస్తారు, రేపు ఇరవై ఏడున మరి కేసీఆర్ కేటీఆర్ ఏం మాట్లాడతారు, kcr ఏం మాట్లాడతారో చూడాలి. Thank you very much.